మీరు ఒక్కసారి సంవత్సరంలో ఒక వివాహం చేసి చూడండి మీ అమ్మాయి మ్యారేజ్ కానీ మీ అబ్బాయి మ్యారేజ్ కానీ ప్రతి ఆదివారం ఒక వివాహమే మా ఇంట్లో ఎందుకంటే అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి అంత స్ట్రెస్ ఉంటా ఉంటుంది ఆయన సరే ప్రతి ఆదివారం పైగా మీటింగ్స్ అరేంజ్ చేయటం నేను మీటింగ్స్కి వెళ్ళటం రాష్ట్రం గారు కూడా చాలా ప్రాంతాలకు మీటింగ్స్కి వెళ్తున్నారు సో చాలా ప్రయాస ప్రభు యొక్క సువార్త కొరకు పరుగులు తీస్తున్నాం కొన్నిసారి వాళ్ళ ఆరోగ్యాన్ని పణంగా పెట్టాల్సి వస్తూ ఉంది సో కానీ దేవుని యొక్క కార్యాలు చూస్తున్నప్పుడు సో దేవుని యొక్క కార్యాలు చేయకుండా ఉండలేకపోతున్నాం దేవునికి పరిచయం ఇంకా విస్తృతపరచాలి ప్రభు మేము జీవించేటువంటి కాలం చాలా కొద్దిదే విఆర్ గో విఆర్ గోయింగ్ టు లివ్ వెరీ షార్ట్ టైం కానీ ఈ షార్ట్ టైంలో ప్రభావాన్ని స్వాతం తీసుకెళ్లాలి అనేక మంది మార్పు చెందాలి అనేక మంది కుటుంబాలు కట్టబడాలని ముందుకు వెళ్తున్నాం కాబట్టి మీ మీ అనుదిన ప్రాంతంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి సో మొన్న సో రాజమండ్రిలో మీటింగ్ జరిగిన ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళడం జరిగింది ఈ వారిలో వైజాగ్ అనే ప్రాంతంలో స్వాతం అందించడానికి వెళ్తున్నాం ఆ తర్వాత ఎమిగ్నూర్ అనే ప్రాంతంలో కర్నూలు అనే ప్రాంతంలో సో ప్రకటించ ప్రకటించాలని ఆశపడుతున్నాను ఇప్పటికే డిసెంబర్ స్కెడ్యూల్ అంతా కూడా ఫిల్ అప్ అయిపోయింది ప్రతిరోజు నైట్ ఐఎమ్ గోయింగ్ టు ఐఎమ్ గోయింగ్ టు ప్రీచ్ సంవే పాస్ట్రమ్ గారు కూడా షీ షీఈస్ గోయింగ్ టు ప్రీచ్ సంవే కాబట్టి మా ప్రయాణాల కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయండి సో కాబట్టి సో మరొకసారి ఐ జస్ట్ కంగ్రాచులేట్ నిసి పాల్ గారు సో బికాస్ హీ షీ ఈస్ గోయింగ్ టు సెలబ్రేట్ హెర్ బర్త్ డే టుమారో రేపు పోతే సెలబ్రేట్ చేసుకుంటుంది గాడ్ బ్లాస్ షో దేవుడి మీద దీవించి గాక ఈ శ్రేష్టమైన సమయంలో పాట వింటున్నప్పుడు దేవునికి ప్రేమ పూకం అర్పణ అర్పిద్దాం ప్రైజ్ లాడ్ హాలెలుయ దేవుని పరిశుద్ధమైన పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక అద్భుతమైన వాక్యము దేవుడు నాతో మాట్లాడారు దేవుడు మరల కోల్పోయినవన్నిటిని తిరిగి ఇచ్చే దేవుడు ఆమె మరి ఎనిమిది సంవత్సరాలు దేవుడు మనల్ని చక్కని ప్రదేశంలో స్వతంత్రంగా ఆరాధించుకున్నాం కొంత ప్రతికూల పరిస్థితి వచ్చినప్పటికీ మరల తిరిగి మనల్ని ఇంకా విశాలమైన ప్రాంతంలోనికి దేవుడు మనల్ని నడిపించబోతున్నాడు ఇందాక అందరు లేచి నిలబడ్డప్పుడు నేను కూడా విశ్వాసంతో లేచి నిలబడ్డానయ్యా మా సంఘాన్ని మరల మీరు రెట్టింపు ఆశీర్వాదాలతో నడిపించబోతున్నందుకు మీకు వందనాలు హాలేలుయ్యా మరి నా కొరకు ప్రార్థన చేయండి దేవుడి ధీనురాల్ని కూడా అర్హత లేని నన్ను దేవుడు వాడుకుంటున్నారు ఆయ పరిధిలో మరి నమ్మకమైన పాత్రగా వాడబడాలని మీ ప్రార్థన సహాయాన్ని నేను కోరుతున్నాను నిజానికి చెప్పాలంటే దేవుడు మా మా మీద ఉంచిన భారం చాలా గొప్పది ప్రతిదినం నా ప్రార్థన ఒకటే అయ్యా ఎక్కడ నమ్మకాన్ని కోల్పోకుండా మా తుది శ్వాస వరకు నమ్మకంగా పరిచర్ చేయాలయ్యా మమ్మల్ని నమ్మి మీరు బాధ్యత మాకు ఇచ్చారు చాలా సందర్భాల్లో పిల్లల్ని కూడా పట్టించుకొని పరిస్థితి అయినప్పటికీ ఒక ఆనందము దేవుని పరిచయలో ఉన్నాం దేవుడు మా బిడలను చూసుకుంటాడని మొన్నటి దినా దుబాయ్ వెళ్తున్నప్పుడు చాలా ప్రతికూల పరిస్థితులు వచ్చాయి మరి ఫ్లైట్ ఎక్కగానే విమ్స్కి చాలా బ్రీతింగ్ ప్రాబ్లం రావటము రాంగ్ ఉండడం ద్వారా డాక్టర్ వచ్చేసారు ఫ్లైట్ టేక్ ఆఫ్ అవ్వాలి స్టార్ట్ అవుతున్న టైంలో బిడకు సరిగ్గా లేదు ఆ టైంలో డాక్టర్ గారు రావటము నిజంగా చక్కని సర్వీసెస్ వారు అందించారు నేను ఇంత ఒకటే విశ్వాసము మరి పైకి ఫ్లై అయిన తర్వాత ఏం చేయలేని పరిస్థితి చాలా ఇష్యూస్ ఉంటాయి చాలా ఎయిర్ సిక్నెస్ ఉంటుంది చెవులు గళ్ళు పడటము ఇంకా వినపడకపోవటము హెడేక్ చాలా భయంకరమైన పరిస్థితులు ఉంటాయి ఒక్కొక్కరికి ఒక్కొక్కరు రీతిగా ఉండొచ్చు అయితే మా బిడ్డల విషయంలో దేవుడు గొప్ప కార్యం చేశారు ముగ్గురు కూడా చరిబాబు విన్సీ అదేవిధంగా పాల్గారు జ్వరముతోనే తిరిగి వచ్చారు కానీ దేవుడు ఎక్కడ ఎటువంటి ఆటంకం లేకుండా బిడ్డలు చక్కగా నిద్రపోయారు మరి క్షేమంగా మేము రావడానికి కృప చూపారు మరి నిన్న మొన్న దిన మూడు రోజులు రాజమండ్రిలో మరి మీటింగ్స్ ముగించుకొని మరలా హైదరాబాద్ మేము బయలుదేరాము నిజంగా ఎన్నో ప్రయాణ దీవెనలు దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నారు మా కళ్ళ ముందు ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నా నిజంగా దేవుడు ఎంత నమ్మకంగా మనల్ని బ్రతికిస్తున్నాడు కదా ఆయన పని చేయాలని కదా ఆయన సేవ చేయాలని కదా ప్రభా నీ కొరకు మమ్మల్ని బ్రతికించుకో నీ సాక్షిగా వాడుకోమని నేను నిత్యం ప్రార్థన చేస్తూ ఉంటాను మరి సమయంలో ఎక్కువ మాట్లాడాను కానీ నా కొరకు మా కుటుంబం కొరకు బిడల కొరకు ప్రార్థించమని మనసారా మిమ్మల్ని కోరుతూ ఉన్నాను ఈ సమయంలో